Jagtial జిల్లాలో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసి ఎవరూ లేని సమయంలో ఇళ్లలోకి చొరబడి అందిన కాడికి దోచుకెళ్తున్నారు. మల్లాపూర్ మండల కేంద్రంలో అర్ధరాత్రి 5 ఇళ్లలో చోరీ జరిగింది. తాళం వేసి ఉన్న ఇళ్లలో చొరబడి నగదు, బంగారం, వెండి ఆభరణాలు దోచుకెళ్లారు. కుటుంబ సభ్యులు వివాహ వేడుకలు వెళ్లిన క్రమంలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఉదయం ఇళ్లలోకి వచ్చిన కుటుంబ సభ్యులు చూసేసరికి ఇంట్లో ఉన్న వస్తువులు చిందరవందరంగా ఉండడంతో పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
ఇక్కడ తాళం వేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పడుకున్నా. వచ్చేసరికి ఇల్లంతా చిందరవందర చేసేసి డబ్బులు, బంగారం, వెండి తీసుకెళ్ళిపోయిండ్రు. 15,000 డబ్బులు, ఒక తులం బంగారం, 10 తులాల వెండి.
రాత్రి 12 గంటల తర్వాత నేను ఇంటి నుండి వెళ్ళాను. నైట్ దొంగలు పడ్డారు. ఇంట్లో ఒక 2 కిలోల వెండి దాకా ఒక 50,000 క్యాష్ మిస్ అయినాయి. దీనిపైన పోలీసులు వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నేను 2 రోజుల నుంచి లేని ఇంటికాడ ఫంక్షన్కి పోయినా. ఇంటికాడ తాళాలు వాళ్ళు కొట్టిండ్రు, బీరువంత వాళ్ళు కొట్టిండ్రు, బట్టలని చిందరవందర చేసిండ్రు, అన్ని ఆగమాగం చేసిండ్రు. పోలీసులు కొద్దిగా చర్య.